Welcome to R T V. నేను శివరామకృష్ణ. ప్రస్తుత రోజుల్లో క్యాన్సర్ అనే పదం ఎక్కువగా వినిపిస్తుంది. అందులో బ్రెస్ట్ క్యాన్సర్ కోసం మనం ఎక్కువ తరచూ వింటుంటూ ఉంటున్నాం. అయితే దానికి ఎలాంటి చికిత్సా విధానం ఉంది, అసలు బ్రెస్ట్ క్యాన్సర్ని ఏ విధంగా గుర్తు గుర్తించవచ్చు అని చెప్పి హెచ్సిజి పినాకల్ హాస్పిటల్ నుంచి medical oncologist doctor Bhaskar Bhuvan మనతో పాటు ఉన్నారు. డాక్టర్ గారు నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ భాస్కర్ భువన్. నేను కన్సల్టెంట్ మెడికల్ ఆంకాలజిస్ట్గా హెచ్సిజి క్యాన్సర్ సెంటర్ విశాఖపట్నంలో ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ నుంచి వర్క్ చేస్తున్నానండి. సో ఈరోజు ఇంపార్టెంట్గా బ్రెస్ట్ క్యాన్సర్ గురించి మాట్లాడుతున్నాను. నేను అడియార్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ చెన్నైలో వర్క్ చేస్తున్న రోజుల నుంచి కూడా బ్రెస్ట్ క్యాన్సర్ చాలా కామన్గా ఎక్కువ మందిలో వస్తున్న క్యాన్సర్. ఆడవాళ్ళనే కాదు, ఓవరాల్గా అందరి క్యాన్సర్స్లో కూడా ఇది ఎక్కువ క్యాన్సర్ వస్తుంది యాక్చువల్లీ. సో దాని గురించి డిస్కస్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ విషయం.
డాక్టర్ గారు, బ్రెస్ట్ క్యాన్సర్ అంటే ఏమిటి, అది ఎలా వస్తుంది?
సో బ్రెస్ట్ క్యాన్సర్ అంటే ముఖ్యంగా ఏంటంటే, so first of all cancer అనేది మనం అర్థం చేసుకోవాలి. ఏదైనా సరే అబ్నార్మల్గా అంటే వద్దన్నా సరే సెల్స్ విపరీతంగా గ్రో అవుతాయన్నమాట. అలాంటి దాన్ని క్యాన్సర్ అంటారు. అది బ్రెస్ట్ అంటే ఫిమేల్స్ మామూలుగా తెలుసు కదా అందరికీ, పాలిచ్చే ఈ బ్రెస్ట్లో వస్తే మాత్రం దాన్ని బ్రెస్ట్ క్యాన్సర్ అంటారు.
డాక్టర్ గారు, బ్రెస్ట్ క్యాన్సర్ని ఎలా గుర్తించాలి మనం?
సో ముఖ్యంగా బ్రెస్ట్ క్యాన్సర్ గుర్తించడానికి నలభై ఏళ్ళు దాటిన ప్రతి ఆడవాళ్ళు కూడా వాళ్ళు సెల్ఫ్ ఎగ్జామినేషన్ ద్వారానే గుర్తించుకోవాలి, లేదా డాక్టర్ దగ్గర గుర్తించుకోవాలి. ఏ లక్షణాలు ఉంటే హాస్పిటల్కి వెళ్ళాలి అంటే ముఖ్యంగా రొమ్ము గడ్డ అంటే ఏదైనా గట్టిగా గడ్డలాగా ఉండడం అలాంటిది ఉంటే అదొకటి మోస్ట్ ఇంపార్టెంట్ అండి. రెండోది వచ్చేసరికి ఆ బ్రెస్ట్కుండే స్కిన్ అది కూడా పుండులాగా అవ్వడం, ర్యాషెస్ లాగా అవ్వడం, లేకపోతే ఎర్రగా మారడం, అదొకటి రెండో సంకేతం. మూడోది వచ్చేసరికి ఆ బ్రెస్ట్ నిప్పుల్ ఏదైతే చనుమొలు ఉంటుందో అది కూడా లోపలికి వెళ్ళిపోవడం, లేదంటే అది పక్కకి వంగిపోవడం, ఇలాంటి కైండ్ ఆఫ్ ఏమన్నా ఉంటే అప్పుడు ఖచ్చితంగా మనకి బ్రెస్ట్ క్యాన్సర్ అవ్వడానికి ఛాన్స్ ఎక్కువ ఉన్నట్టు మనం గుర్తించాలి. వెంటనే డాక్టర్ని సంప్రదించాలి.
ఈ గడ్డ కాకుండా అసలు ఏ లక్షణాలు ఉంటాయి సార్ అసలు బ్రెస్ట్ క్యాన్సర్లో?
ముఖ్యంగా నేను చెప్పినట్టు ఆల్రెడీ స్కిన్ చేంజెస్ ఉంటాయండి. స్కిన్ మీద అల్సర్స్ రావడం, పుండు రావడం, నిప్పులు లోపలికి వెళ్ళిపోవడం, కొన్నిసార్లు చంకలో గడ్డ రావడం. ఇదే కాకుండా అడ్వాన్స్డ్ కండిషన్స్లో ఏంటంటే బోన్ పెయిన్, లంగ్స్కి ఇలాంటి స్ప్రెడ్ అయినప్పుడు కూడా పేషెంట్ మామూలుగా ఏదో దగ్గు ఆయాసం కోసం వెళ్తున్నప్పుడు ఎక్స్రే చేస్తున్నప్పుడు అందులో లంగ్ క్యాన్సర్ లక్షణాల్లా కనిపిస్తాయి. తర్వాత ఎగ్జామిన్ చేస్తే బ్రెస్ట్ క్యాన్సర్ నుంచి లంగ్కి వెళ్ళడం, ఇవన్నీ కూడా అడ్వాన్స్డ్ స్టేజ్లో కనబడతాయి. But majority ninety percent of the కేసెస్లో బ్రెస్ట్లో లంప్ అంటే రొమ్ములో గడ్డలాగే ఎక్కువ మందిలో వస్తుంది. ఈ స్కిన్ చేంజెస్, నిప్పుల్ చేంజెస్ ఇవన్నీ కూడా five to ten percent of the పేషెంట్స్లోనే వస్తాయి. అండ్ ఇంకొకటి ఇంపార్టెంట్, ఒకవైపు రొమ్ము నుంచి మాత్రమే నీరులాగా కారడం కానీ, పాలిచ్చే అదే పాలులా కానీ నీరులా కానీ బ్లడ్లా కానీ వచ్చినా కూడా అది కూడా రొమ్ము క్యాన్సర్ అవ్వడానికి అవకాశం ఎక్కువ.
వ్యాధి నిర్ధారణ ఎలా జరుగుతుంది డాక్టర్ గారు?
సో వ్యాధి నిర్ధారణ అనేది చాలా సింపుల్ అండి, చాలామందికి తెలుసు. బయాప్సీ అంటే ముక్క పరీక్ష, ఆ ఎక్కడైతే గడ్డ ఉందో అక్కడి నుంచి ముక్క పరీక్ష తీయడం అనేది జరుగుతుంది. ఫస్ట్ దీనికన్నా ముందు మనం చేయాల్సింది మ్యామోగ్రామ్ అనే టెస్ట్ చేయాలి. అది ఫస్ట్. అందులో మనకి ఈ లక్షణాలు ఏవైతే ఉన్నాయో అది ఆ రొమ్ము క్యాన్సర్ లక్షణాలా కాదా అన్నది చూసి, దాని తర్వాత దాని నుంచి ముక్క పరీక్ష ఎక్కడైతే గడ్డ కనిపించిందో దాని నుంచి ముక్క పరీక్ష తీస్తాం. ఇది తీసిన తర్వాత వన్స్ మనకి వ్యాధి ఇది క్యాన్సర్ అని నిర్ధారణ అయిన తర్వాత whole body scanning, P E T scan కానీ ఇలాంటివి ఏమైనా చేసుకోవడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఆ క్యాన్సర్ వేరే చోటకి ఏమైనా వెళ్ళిందా అది కూడా చూడడం అవుతుంది. సో అంతేకాకుండా దీని మీద ఈ వన్స్ ముక్క పరీక్ష రిపోర్ట్ వచ్చిన తర్వాత బ్రెస్ట్ క్యాన్సర్‌లో కూడా రకాలుంటాయి. Hormone positive breast cancer, H E R two positive breast cancer and triple negative. ఈ మూడిట్లో ఏ వేరియంట్ అనడానికి కూడా కొద్దిగా స్పెషల్ టెస్ట్‌లు అవి చేయాల్సి వస్తది.
ఎటు ఎటువంటి ట్రీట్మెంట్లు ఉంటాయి డాక్టర్ గారు ఈ క్యాన్సర్?
సో, బ్రెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్‌కొచ్చేసరికి యూజువల్‌గా stage one, stage two, stage three, stage four ఈ నాలుగు స్టేజ్‌లు ఉంటాయండి. ఈ స్టేజ్ బట్టి and type of breast cancer బట్టి. ఇందాక నేను చెప్పాను కదా! మూడు రకాల బ్రెస్ట్ క్యాన్సర్స్ ఉంటాయి. అందులో ఈ ర రకం ఏ రకమైన బ్రెస్ట్ క్యాన్సర్ అండ్ స్టేజ్ ఈ రెండు పాయింట్స్ బేస్ చేసుకొని మనం ఆ ట్రీట్మెంట్ జరుగుతుంది. యూజువల్లీ ఆహ్, ఎర్లీ స్టేజ్‌కొచ్చేసరికి ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్‌కొచ్చేసరికి సర్జరీ ప్రిఫరెన్షియల్‌గా ఉంటుందండి. ఫాలోడ్ బై కొంతమందిలో కీమోథెరపీ అవసరం అవుతుంది. కొంతమందిలో జస్ట్ హార్మోన్ టాబ్లెట్స్ ఇలాంటివి అవసరం అవుతుంది. అదే ఆహ్, స్టేజ్ త్రీ అలాంటి వాటికొచ్చేసరికి యూజువల్‌గా మనకి సర్జరీ, కీమోథెరపీ అండ్ రేడియేషన్ ఇలాంటివి కూడా అవసరం అవుతుంది. స్టేజ్ ఫోర్‌కొచ్చేసరికి యూజువల్‌గా సర్జరీ ఉండదు. రేడియేషన్ కూడా అవసరం ఉండకపోవచ్చు. మోస్ట్‌లీ కీమోథెరపీ, అలాగే tablet, immunotherapy and hormone therapy ఇలాంటి రకరకాల ఇంజెక్షన్స్, టాబ్లెట్స్ ద్వారా మనం ఆహ్, ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది.
డాక్టర్ గారు, చికిత్స ఫలితాలు ఏ విధంగా ఉంటాయి?
సో, ఇది మోస్ట్ ఇంపార్టెంట్ క్వెషన్ అండి. చికిత్స ఫలితాలు. ఎందుకంటే అందరూ అనుకుంటారు ఒకసారి ట్రీట్ చేసిన తర్వాత పేషెంట్ మళ్ళీ ఎంతకాలం జీవిస్తారు? మళ్ళీ తిరిగి వచ్చే లక్షణాలు ఉంటాయా? ఉండవా? ఇవి కామన్‌గా అడిగే క్వెషన్‌లు. బట్ యూజువల్‌గా ఇప్పుడున్న లేటెస్ట్ దాన్ని బట్టి ఏంటంటే లేటెస్ట్ అడ్వాన్సెస్ ఏవైతే ఉన్నాయో ఇమ్యూనోథెరపీ, ఈ టార్గెటెడ్ థెరపీ ఇలాంటివన్నీ యూజ్ చేసుకొని on an average near normal life ఉండేలాగా ఉంటుందండి బ్రెస్ట్ క్యాన్సర్స్‌లో. అంటే ఒక సాధారణంగా ఒక మనిషి ఒక డెబ్బై, ఎనభై ఏళ్ళు ఉంటారు అంటే బ్రెస్ట్ క్యాన్సర్‌తో కూడా almost sixty to seventy years ఆహ్, highly అంటే మనం ఎంత ఎర్లీ స్టేజ్‌లో వస్తే అంత హై ఛాన్స్ ఆఫ్ క్యూర్, మళ్ళీ తిరిగి రాకుండా ఉండే లక్షణాలు ఎక్కువ ఉంటాయన్నమాట. సో, కాబట్టి మీరు ఎర్లీ స్టేజ్‌లో రావడానికి చూ చూడండి. సో that me treatment సింపుల్‌గా ఉంటుంది. అలాగే లాంగ్ టర్మ్ క్యూర్ తిరిగి రాకుండా ఉండే అవకాశం ఎక్కువ ఉంటుంది. So, that's what.
Doctor గారు, ఇప్పుడు ఇది నలభై సంవత్సరాల తర్వాత అందరూ చెక్ చేసుకోవాలని చెప్తున్నారు కదా, ముందుగా మనం మనం ఇలాంటి జా రాకుండా ఎలాంటి జాగ్రత్తలు ఏమైనా అవకాశం ఉందా?
హ్మ్. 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 సో, ఒక్కటి ఏంటంటే అండి ఆహ్, నలభై సంవత్సరాల తర్వాతే యూజువల్‌గా బ్రెస్ట్ క్యాన్సర్ కారణాలు వచ్చేసరికి ఎక్కువ మంది age is one of the important factor. నలభై ఏళ్ల తర్వాతే ఎక్కువ మందిలో రావడానికి అవకాశం ఉంటది. సో, అందువల్ల నలభై ఏళ్ళు దాటిన ప్రతి ఒక్కరికి కూడా మ్యామోగ్రామ్ చెక్ చేసుకోవడం ప్రతి సంవత్సరానికి ఒకసారి అన్నది చెప్తాం. కానీ నలభై ఏళ్ళు తక్కువ ఉన్న వాళ్ళలో ఎప్పుడైతే చేస్తామంటే ఎవరి పేరెంట్స్‌లో అయితే గాని వాళ్ళ గ్రాండ్ మదరు లేకపోతే అమ్మమ్మ, తాతయ్య, మేన ఇలాంటి ఫ్యామిలీస్‌లో క్యాన్సర్ ఉన్నా, లేకపోతే ఒకే ఫ్యామిలీలో రెండు, మూడు రకాల క్యాన్సర్‌లు ఉన్నా అప్పుడు మనం ఆహ్, నలభై ఏళ్ల లోపు అంటే ముప్పై, పాతిక ఇలాంటి వయసులో ఎంఆర్ఐ గాని, అల్ట్రాసౌండ్ ఆఫ్ the breast గాని చేసుకోవడం జరుగుతుంది. జెనెటిక్ టెస్టింగ్ కూడా ఉంటుంది. సో, అది ఆహ్, ఫ్యామిలీ హిస్టరీ ఉంటే. ఫ్యామిలీ హిస్టరీ ఏమీ లేదు, ఎవరి కుటుంబంలో ఎటువంటి ఇలాంటి ప్రాబ్లమ్స్ లేదనుకుంటే మనం నలభై ఏళ్ళ తర్వాత సంవత్సరానికి ఒకసారి మ్యామోగ్రామ్ చేయించుకుంటే మనకు సరిపోతుంది.
డాక్టర్ గారు, ఇప్పుడు ఈ బ్రెస్ట్ క్యాన్సర్ కానీ ఈ క్యాన్సర్ రాకుండా ఎటువంటి టీకాలు ఏమైనా బిఫోర్గా మనం వేసుకోవడానికి ఏమైనా ఉంటాయా?
సో, యూజువల్‌గా ఏంటంటే అండి సర్వైకల్ క్యాన్సర్‌కి టీకాలు వచ్చినాయి కానీ బ్రెస్ట్ క్యాన్సర్‌కి ఇంకా టీకాలు డెవలప్ అవుతున్నాయి. ఇప్పుడప్పుడే ఇంకా రెడీగా లేవు. బట్ ఈ మనం సింపుల్‌గా అంటే మనం హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయడం వల్ల చాలా వరకు బ్రెస్ట్ క్యాన్సర్స్‌ని తగ్గించడానికి అవకాశం ఉంది. అంటే అంటే ఆహ్, వెయిట్ కరెక్ట్గా మెయింటైన్ చేయడం, ఒబేసిటీ రాకుండా చూసుకోవడం, జంక్ ఫుడ్ రాకుండా చూసుకోవడం, ఆల్కహాల్ కన్సంప్షన్ ఆడవాళ్ళు తగ్గించుకోవడం, అలాగే ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు, జెనెటిక్ హిస్టరీ ఉన్నవాళ్ళు ముందుగా ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవడం, and birth pills, hormone pills ఇలాంటి ఓసీ పిల్స్ అవి వాడుతుంటారు పిల్లలు పుట్టకుండా. ఈ వాడేటప్పుడు డాక్టర్ సలహా మేరకు వాడడం, వాళ్ళు సొంతంగా వాడకుండా. సో ఇటువంటి అన్ని జాగ్రత్తలు తీసుకుంటే మనకి చాలా వరకు తగ్గడానికి అవకాశం ఉంది. బట్ అన్నిట్లో కూడా మోస్ట్ ఇంపార్టెంట్ నా సిన్సియర్ రిక్వెస్ట్, అందరూ కూడా ఫిజికల్ యాక్టివిటీ, డైట్ ఈ రెండింటి మీద చాలా ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే as per the latest studies ఎవరైతే ఇవి రెగ్యులర్గా డైలీ ఎక్సర్సైజ్ ఇవన్నీ చేస్తారో వాళ్ళలో twenty percent less incidence of ఈ క్యాన్సర్స్ వచ్చినట్టు స్టడీస్ చెప్తున్నాయి.
ఇప్పుడు ప్రస్తుత రోజుల్లో లైఫ్ స్టైల్ మారిపోయింది. ఈ స్మోకింగ్, ఆల్కహాల్ వల్ల ఏమైనా ఎఫెక్ట్ పడుతుందా? లే
యా, డెఫినెట్లీ. అంత సి స్మోకింగ్ పెంచడం వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ అంటే ఎన్నో రకాల క్యాన్సర్ స్మోకింగ్ వల్ల వస్తాయి మనకు అందరికీ తెలుసు, నోటి క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ అని. బట్ బ్రెస్ట్ క్యాన్సర్స్ కూడా స్మోకింగ్ వల్ల ఇన్సిడెన్స్ పెరిగినట్టు మనకి స్టడీస్ ఉన్నాయి. అలాగే ఆల్కహాల్ వల్ల కూడా పెరిగినట్టు ఉన్నాయి. అది ముఖ్యంగా వెయిట్, డైట్ అండ్ ఈ స్మోకింగ్ అండ్ ఆల్కహాల్ ఇవన్నీ కూడా ప్రాపర్గా హైజీన్ ఎవ్రీథింగ్ మెయింటైన్ చేస్తే మనకి డెఫినెట్లీ ఈ క్యాన్సర్ ఇన్సిడెన్స్ అని తగ్గడానికి అవకాశం ఎక్కువ ఉంది.
ఏజ్ ఫ్యాక్టర్ ఏమైనా ఉన్నా సార్ ఎక్కువగా ఈ ఏజ్లో వస్తుంది?
ఏజ్ ఎస్, ఎక్కువగా బ్రెస్ట్ క్యాన్సర్స్ మామూలుగా వెస్టర్న్ పాపులేషన్లో చూస్తే అంటే అమెరికా, యూరోప్ ఇలాంటి దేశాల్లో చూస్తే ఏంటంటే వాళ్ళలో ఎక్కువ సిక్స్టీస్, సెవెంటీస్ అంటే అరవై ఐదు, డెబ్బై ఐదు ఈ ఏజ్ గ్రూప్లో ఎక్కువ వస్తుంది. కానీ అన్ఫార్చునేట్లీ ఇండియాలో ఎక్కువ మంది thirty five, forty, forty five ఈ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎక్కువ మంది క్యాన్సర్స్ వస్తున్నారు. బట్ మామూలుగా బ్రెస్ట్ క్యాన్సర్ అనేది ఏజ్ ఏజ్డ్ పీపుల్ డిజీజ్, అంటే వృద్ధాప్యంలోకి వెళ్ళే కొద్దీ క్యాన్సర్ పెరగడం కావచ్చు. కానీ మన దేశంలో మాత్రం మిడిల్ ఏజ్డ్ వాళ్ళే ఎక్కువ మంది ఉంటున్నారు. యాక్చువల్ అది ఒక అన్ఫార్చునేట్ సిచ్యువేషన్. మన జెనెటిక్స్ వల్ల అవ్వచ్చు, మన ఆహారపు అలవాట్ల వల్ల అవ్వచ్చు, రకరకాల కారణాలు అవ్వచ్చు. అంటే మన దగ్గర పిల్లల్ని చాలా చిన్న వయసులో కనడం, ఇలా మల్టిపుల్ కారణాల వల్ల మన దాంట్లో కొంచెం ఎర్లీ స్టేజ్లో జరగడం అనేది జరుగుతుంది.
సార్, ఇతర క్యాన్సర్స్లో వల్ల లాగే దీనిలో కూడా లక్షణ స్టేజెస్ ఉంటాయా?
ఎస్, స్టేజెస్ ప్రతి క్యాన్సర్లోనూ నాలుగు స్టేజ్లు ఉంటాయండి. యూజువల్గా బ్రెస్ట్ క్యాన్సర్లో కూడా నాలుగు ఉంటాయి. అందులో ముఖ్యమైనది ఫస్ట్ స్టేజ్ ఏంటంటే జస్ట్ చిన్న గడ్డ, లెస్ దెన్ టూ సెంటీమీటర్స్ గడ్డ జస్ట్ బ్రెస్ట్లో ఉంటే దాన్ని ఫస్ట్ స్టేజ్ అంటారు. అదే ఆ టూ సెంటీమీటర్స్ కన్నా పైనుండి టూ టు ఫైవ్ సెంటీమీటర్స్ అలా ఉంటే స్టేజ్ టూ అంటారు. చంకలోకి కానీ పాకింది అంటే స్టేజ్ త్రీ అంటారు. చంక దాటేసి ఇంకా ఊపిరితిత్తులు, లివరు, బోన్స్, బ్రెయిన్ ఇలాంటి వాటికి ఏంటంటే స్టేజ్ ఫోర్ అంటారు.
డాక్టర్ గారు, అసలు మహిళలు కానీ ఎవరైనా అసలు రాకుండా ఉండడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సో ఆల్రెడీ ఇంతకుముందు డిస్కస్ చేసినట్టు ముఖ్యంగా weight, diet and alcohol consumption, smoking ఇలాంటివన్నింటిలోనూ జాగ్రత్తలు తీసుకొని అవన్నీ కూడా తగ్గించుకొని మంచి హెల్దీ వేలో లైఫ్ స్టైల్ ఉంటే చాలా వరకు ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఇవి రాకుండా ఉండడానికి ఆల్రెడీ మనకి బోల్డంత స్టడీస్ చెప్తున్నాయి.
ప్రత్యేకించి ఈ ఫుడ్ తింటే వస్తుంది, ఈ ఫుడ్ తింటే రాదు అనేది ఏమైనా ఉంది సార్?
అలా ఏం లేదు, ప్రత్యేకంగా ఒక ఫుడ్ వల్ల అయితే బ్రెస్ట్ క్యాన్సర్ పర్సే లేదు. ఓకే,
డాక్టర్ గారు, ఇంకా మన బ్రెస్ట్ క్యాన్సర్ నిజంగా మన ఇండియాలో అయితే చాలా మేము వింటున్నాం.
చాలా ఎక్కువ. సో హైయెస్ట్ ఇది ఆల్మోస్ట్ మనకు వచ్చే క్యాన్సర్స్లో almost twenty to twenty five percent of the cancers breast cancers. అంటే ప్రతి వంద మందిలో క్యాన్సర్ పేషెంట్స్ వస్తే ట్వంటీ ఫైవ్.
దేని దేనివల్ల అంటారు అసలు పొజిషన్ ఎందుకు వచ్చిందంటే పరిస్థితి?
Because usually ఏంటంటే హార్మోనల్ ఎఫెక్ట్ అన్నది యూజువల్గా ఎక్కువ ఉంటుంది. అది కూడా హార్మోన్స్ ఆడవాళ్ళల్లో ఆ ఈస్ట్రోజన్ హార్మోన్ వల్ల ఎక్కువ బ్రెస్ట్ క్యాన్సర్ రావడం జరుగుతుంది. ఈ హార్మోన్ ఆడవాళ్ళు ఎక్కువ ఉంటుంది. అది కూడా ఈ థర్టీస్ ఫార్టీస్ ఫిఫ్టీస్కి వెళ్ళేసరికి హార్మోన్ ఆ ఈస్ట్రోజన్ లెవెల్స్ చేంజెస్ అది రావడం వల్ల అది బ్రెస్ట్ టిష్యూ మీద ఎక్కువ చూపించడం ప్రభావం ఉంటుంది. బట్ ఆ హార్మోనల్ చేంజెస్ ఎఫెక్ట్ అవ్వడానికి నేను చెప్పిన ముందు కారణాలు లైక్ డైట్, వెయిట్ ఇవన్నీ కూడా ఒక రకమైన కారణాలు. సో ముఖ్యంగా మనం డైట్ని, ఫిజికల్ యాక్టివిటీని మంచిగా ఉంచుకోవాలి.
ఇప్పుడు హెరిడిటీ అంటే తల్లికుంటే పిల్లకి, పిల్లకుంటే మనవరాలకి అలా ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్?
ఖచ్చితంగా వస్తుంది. Up to fifteen percent of the పేషెంట్స్లో heredity cancers ఉంటాయి. నాకైతే ఒక పేషెంట్, ఒక ఫ్యామిలీ అయితే మదర్, గ్రాండ్ మదర్, ఇప్పుడు ప్రెజెంట్ పేషెంట్ అండ్ వీళ్ళందరికీ కూడా మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా బ్రెస్ట్ క్యాన్సర్స్. వీళ్ళందరికీ కామన్గా చెక్ చేస్తే బీఆర్సీఏ జీన్ అని ఒక జీన్ ఉంది, ఆ జీన్ పాజిటివ్. సో నేను ఏం చేశాను అంటే వాళ్ళ డాటర్ సన్ ఇద్దరికి కూడా చెక్ చేసిన ఈ జీన్ ఉందో లేదో. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి ఇంకా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయి, ఆ అమ్మాయి కూడా డాక్టర్ చదువుతుంది, ఆ అమ్మాయి కూడా ఈ జీన్ టెస్ట్. ఇప్పుడు ఆవిడ అడిగింది, సార్ మా అందరికీ బ్రెస్ట్ క్యాన్సర్ సఫర్ అయ్యాం, మా గ్రాండ్ మదర్ మదర్ టైంలో తెలియలేదు, సో వాళ్ళు చనిపోయారు తెలియక, ట్రీట్మెంట్స్ లేక. ఇప్పుడు నేను ఎలా ఇప్పుడు ఈవెన్ ట్రీట్ చేశాను, క్యూర్ అయిపోయింది, బాగుంది, కానీ ఇప్పుడు ఆ అమ్మాయికి రాకుండా నేను ఏం చెయ్యాలి అని అంటున్నారు. సో ఒకటి ఏంటంటే మనం అంటే మీకు ఎవరైనా ఫ్యా హాలీవుడ్ యాక్ట్రెస్ ఏంజెలినా జోలీ అన్న ఆవిడ పేరు వింటే విన్నారో లేదో తెలీదు. ఈవిడ కూడా బీఆర్సీఏ జీన్ పాజిటివిటీ ఉండడం వల్ల ఆవిడ రొమ్ము ముందుగానే తొలగించుకోవడం జరిగింది, దాన్ని ఆర్టిఫిషియల్లీ రీప్లేస్ చేశారు ఆమెకి. సో ఇలాగ ఓవరీస్, బ్రెస్ట్లు ముందుగా తొలగించుకున్న వాళ్ళు, ఈ జీన్స్ ఉన్నవాళ్ళు, అప్పుడు వాళ్ళకి బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రివెంట్ చేయగలిగే కండిషన్ ఉన్నట్టు కొంత స్టడీస్ ఉన్నాయి. సో కొంతమంది చేస్తున్నారు ఆల్ ఓవర్ the world ప్రపంచంలో ఇటువంటివి.
డాక్టర్ గారు, ఇప్పుడు మన హెచ్సిజి పినాకిల్లో ఈ బ్రెస్ట్ క్యాన్సర్కి అత్యాధునిక టెక్నాలజీ ఏ విధంగా ఉంది, ఎలా ట్రీట్మెంట్ చేస్తుంది?
సో హెచ్సిజి పినాకిల్లో ఇది అంటే వైజాగ్లోనే కాదు, ఆంధ్రలోనే కాదు, ఇండియాలోనే ఇది biggest cancer unit actually. So దానివల్ల ఏంటంటే మనం ఏ ఎటువంటి డిఫికల్టీ కేసు వచ్చినా సరే కూడా హెచ్సిజిలో ఈ ప్యానల్ ఆఫ్ డాక్టర్స్ మొత్తం ఆల్ ఓవర్ ఇండియా ఉన్న వాళ్ళందరూ కలిపి ప్రతి వీక్ మేము డిస్కస్ చేసి సొల్యూషన్ కనుక్కుంటాం. సో యూజువల్గా రొటీన్గా వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్స్లో అయితే మనం కీమోథెరపీ, రేడియేషన్ అది అడ్వాన్స్డ్ టెక్నిక్స్తో ఉంది, అండ్ సర్జరీ ఇవన్నీ ఇస్తాం. అందులో కాకుండా టార్గెటెడ్ థెరపీ, ఇమ్యూనోథెరపీ ఇలాంటివన్నీ ఇచ్చి కూడా majority of the breast cancer patients, ఇంకా I mean ninety ninety five percent of the patients మంచిగా క్యూర్ అయిపోయిన వాళ్ళు, ఇన్ఫ్యాక్ట్ స్టేజ్ ఫోర్లో పేషెంట్స్ కూడా ఇప్పటికీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ క్రాస్ చేసేసి చక్కగా నార్మల్ లైఫ్ స్టైల్ గడుపుతున్నారు. ఎందుకంటే అంత advanced treatments like targeted therapy అవి రావడం వల్ల లైఫ్ చాలా స్మూత్ అయిపోయింది. సో హెచ్సిజి క్యాన్సర్ సెంటర్లో ఇలాంటి కేసెస్లో ముఖ్యంగా డిఫికల్ట్ కేసెస్ వచ్చినప్పుడు మేము ఆ ట్యూమర్ బోర్డులో డిస్కస్ చేసుకోవడం, panel of doctors all over India అందరూ చేయడం అన్నది ముఖ్యంగా జరుగుతుంది. ఇది ఎంతో హెల్ప్ అవుతుంది మాకు డిఫికల్ట్ కేసెస్ సార్ట్ అవుట్ చేయడానికి.
రైట్ డాక్టర్ గారు, thank you, మంచి సజెషన్స్ ఇచ్చారు. ఇది ఈ క్యాన్సర్ సంబంధించి ఏ విధంగా ఉండబోతుంది, దానికి ఎలాంటి చికిత్స, ఏ లక్షణాలు ఉంటాయి అని చెప్పి ఈ H C G Pinnacle hospital medical oncologist doctor Bhaskar Bhuvan మనకి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మరిన్ని health అప్డేట్ కోసం చూస్తుంది చూడండి ఆర్టీవీ. కెమెరామెన్ ప్రసాద్తో శివరామకృష్ణ, ఆర్టీవీ, విశాఖపట్నం నుంచి.